హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel వీడిసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో tgpsc సంబంధించినటువంటి గ్రూప్ 1 కేసు అయితే ఏదైతే ఉన్నదో, సో దానికి సంబంధించినటువంటి అదైతే ఫలితాలు ఉన్నాయో, మెయిన్స్ సంబంధించినటువంటి ఫలితాలు ఏదైతే ఉన్నాయో దాన్ని రద్దు చేయాలనేసి గ్రూప్ 1 సంబంధించినటువంటి హైకోర్టు అయితే ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్స్లో కీలక 10 అంశాల గురించి ఈ వీడియోలో ఇక్కడ చూసుకుందామండి. సో మొత్తం 10 అంశాల గురించి ఇక్కడ డీటెయిల్స్గా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే tgpsc యొక్క నిర్లక్ష్య వైఖరి మీదే కోర్టు సో ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఎగ్జామ్ పెట్టడంలో ట్రాన్స్పరెన్సీ, ఇంటిగ్రిటీ పాటించలేదనేసి, పక్షపాతంగా వ్యవహరించిందనేసి, తన సొంత రూల్స్ను కూడా వయోలేట్ చేసిందనేసి టీజీపీఎస్సికి కోర్టు మెట్టికాయలు వేసింది. 2 సార్లు ఎగ్జామ్ క్యాన్సిల్ అయినా కూడా ఇప్పటికీ ఏమీ నేర్చుకోలేదనేసి కోర్టు అన్నదండి. సో ఇప్పటి వరకు ఆ tgpsc తన సొంత వైఖరిని ఆ తుంగలో దొక్కేసిందనేసి, మరి సొంత రూల్స్ కూడా వయోలేట్ చేసిందనేసి, ట్రాన్స్పరెన్సీ లేదనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ కనుక రూల్ చూసుకున్నట్లయితే అభ్యర్థుల సంఖ్య తేడాలు మొదట 21,075 మంది రాశారు అని చెప్పారు. తర్వాత 21,085 మందికి మార్క్స్ లిస్ట్ ఇచ్చారు. అదనంగా వచ్చిన 10 క్యాండిడేట్స్ ఎలాంటి స్పష్టత ఇవ్వలేదనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. అదనంగా 10 మెంబర్స్ ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళకి సంబంధించినటువంటి స్పష్టత ఏమందనేసి ఇక్కడ ప్రశ్నించడం జరిగింది. ఇక నెక్స్ట్ రెండో ఆప్షన్ కనుక చూసుకున్నట్లయితే ప్రిలిమినరీ మెయిన్స్కి వేరువేరు హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారు. మరి దీనివల్ల క్యాండిడేట్స్కి ట్రాక్ చేయడము, ఆడిట్ చేయడము కష్టమైంది సో అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక మూడోది కనుక చూసుకున్నట్లయితే centre wise, gender wise bias. కొన్ని సెంటర్లను కేవలం మహిళలకు, కొన్ని పురుషులకు మాత్రమే కేటాయించారు. కొన్ని సెంటర్లలో టాప్ 500లో ఎక్కువ మంది, మరికొన్ని సెంటర్లో ఒక్కరే లేరు. మరి ఇది మోడరేషన్ లేకుండా ఎవాల్యుయేషన్ జరిగినట్టు చూపింది అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. సెంటర్ వైజ్ కూడా ఇక్కడ జెండర్ సంబంధించినటువంటి సపరేట్ సపరేట్ కేటాయించడము ఇదే ఫస్ట్ సార్ అండి. మరి ఇప్పటి వరకు తెలంగాణలో జరిగినటువంటి ఏ ఎగ్జామ్లో కూడా ఇలాంటిది నిర్వహించలేదు. మరి దీని గురించి కూడా తప్పుపట్టడం జరిగింది. ఇక మార్క్స్లో ఇక్కడ చూడండి సార్, అన్యాచురల్ ప్యాటర్న్స్, వరుస హాల్ టికెట్స్ నెంబర్లు అదే మార్క్స్ రావడం, 1369 మందికి సీరియస్ మ్యానిపులేషన్ అనిపించే అంశం. దాదాపు సేమ్ అంశాలు ఏదైతే హాల్ టికెట్ దగ్గర దగ్గర పక్క పక్కనే ఉన్న వాళ్ళకి సేమ్ మార్క్స్ యాజ్ it ఈస్గా ఎలా ఉన్నాయో అలాగే రావడము మరి ఇక్కడ లోపభూష్టంగా మారిపోయింది. నెక్స్ట్ ఎవాల్యుయేషన్లో లోపాలు. ఎవాల్యుయేషన్స్లో 1,26,000 పైగా ఆన్సర్ స్క్రిప్ట్స్ను 90 రోజుల్లోనే 2 సార్లు కరెక్షన్ చేశామని చెప్పారు. ఇది పార్షియల్లీ అసాధ్యం, సర్ఫిషియల్ కరెక్షన్ అనిపిస్తుంది అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. 90 రోజుల్లో 1,26,000 సంబంధించినటువంటి ఆన్సర్ స్క్రిప్ట్ను ఎలా మీరు దిద్దారు, అది కూడా 2 సార్లు దిద్దడము అంటే అది సర్ఫిషియల్ కరప్షన్ అనిపిస్తుంది అనేసి, అసాధ్యము అనేసి చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ ఆరో పాయింట్ కనుక చూసుకున్నట్లయితే unqualified biased evaluators, retired lecturers, coaching teachers, సబ్జెక్ట్కి సంబంధించిన ఫ్యాకల్టీని వాడడం కూడా, కోచింగ్ సెంటర్స్ ఫ్యాకల్టీ తనే ట్రైన్ చేసిన విద్యార్థుల పేపర్స్ ఎవాల్యుయేట్ చేయడం. సో ఇలాంటి ఏదైతే కోచింగ్ సెంటర్స్ ఉన్నారో వాళ్లకు ట్రైన్ ఇచ్చిన అతనే వాళ్ళని దిద్దడము, మరి రిటైర్డ్ లెక్చరర్స్ కోచింగ్ టీచర్స్తో దిద్దడం అనేది ఇది చాలా తప్పు అనేసి చెప్పడం జరిగింది. లాంగ్వేజ్ డిస్క్రిమినేషన్, తెలుగు మీడియంలో 7,800 మంది ప్లస్ రాస్తే 1% మాత్రమే ఇక్కడ సెలెక్ట్ అయ్యారు. గుర్తుపెట్టుకోండి సార్, తెలుగు మీడియంలో 7,800 రాస్తే 1% మాత్రమే సెలెక్ట్ అయ్యారు. అదే ఉర్దూ మీడియంలో 10 మంది రాసి ఒక సెలెక్ట్ అయ్యాడు, then దాదాపు 10%. ప్రాపర్ తెలుగు ఎవాల్యుయేటర్ లేకపోవడము తెలుగు క్యాండిడేట్స్ నష్టపోయారనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో దీంతో ఏడో పాయింట్ కూడా అయిపోయింది. ఇక నెక్స్ట్ ఎయిత్ పాయింట్ కనుక చూసుకున్నట్లయితే మేజర్గా ట్రాన్స్పరెన్సీ లేకపోవడం, ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఇవ్వలేదు, సబ్జెక్ట్ వైజ్ మార్క్స్ పబ్లిక్ చేయలేదు, ఆర్టీఐ ఇక్కడ క్వరీస్కి సమాధానం ఇవ్వలేదు. ట్రాన్స్పరెన్సీ లేకపోవడం ఒకటి, ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ లేదు, మరి సబ్జెక్ట్ వైజ్ మార్క్స్ లేదు, పబ్లిక్ చేయలేదు. సో ఇవన్నీ కూడా ఆర్టీఐకి సమాధానం చెప్పే దానికి కూడా సమాధానం లేదు అనేసి ఇక్కడ మొత్తం దీన్ని క్యాన్సిల్ చేసి పాడింది. ఇక నెక్స్ట్ రికౌంటింగ్లో ఫ్లాస్ ఒక అభ్యర్థి బొమ్మ పూజిత రెడ్డి రికౌంటింగ్ తర్వాత 60 మార్క్స్ తగ్గడము రికౌంటింగ్ సిస్టమే నమ్మదగిన కాదనేసి కోర్టు గమనించింది. ఇక్కడ కూడా కొట్టేసింది. ఇక నెక్స్ట్ 10th rule కనుక చూస్తున్నట్లయితే ఆ ఉల్లంఘన నోటిఫికేషన్లో మెన్షన్ చేయకపోయినా డబుల్ ట్రిప్స్ వాల్యుయేషన్ చేశారు, ఇది అల్ట్రావైర్స్ చట్ట విరుద్ధము అనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది 10వ రూల్లో. సో మొత్తానికైతే tgpsc తన వైఖరిని మార్చుకోవాలని చాలా డీటెయిల్గా జడ్జిమెంట్ ఈరోజు ఇవ్వడం జరిగింది సార్. సో మొత్తానికైతే ఈ యొక్క కేసు సంబంధించినటువంటి ఏదైతే తీర్పు ఇవ్వడం జరిగిందో అది tgpsc ట్రాన్స్పరెన్సీ లోపించిందనేసి ఇక్కడ ఎక్కువగా కనబడుతుంది. మరి గ్రూప్ 1 ఇప్పుడు ప్రధానంగా మరి రెండు ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. ఒకటి రీమెయిన్స్ చేస్తారా, రీఎవాల్యుయేషన్ చేస్తారన్న దానిపై టీజీపీఎస్సికి వదిలేయడం జరిగింది. సో చూడాలి సార్ ముందు ముందు మరి tgpsc మరి ఏం చేస్తుంది, ఏం ఆలోచన చేయబోతుంది అన్న దానిపై మరి చాలామంది విశ్లేషకులు చెప్తున్నారు tgpsc మళ్ళీ ఆ డివిజనల్ బెంచ్కి వెళ్ళి అప్పీల్ చేస్తుంది అంటే మరి డివిజనల్ బెంచ్ కూడా మరి ఏమవుతుందో చూడాలి. మరి తర్వాత మరి నెక్స్ట్ ఏము అయితే దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఇస్తాను సార్. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.